Welcome to my channel. First time చూస్తే మెన్షన్ టు సబ్స్క్రైబ్. నేను మొన్న వీడియో తీశాను, మళ్ళీ చేశాను గుర్రంపల్లి పోయినప్పుడు. ఆ వీడియో ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఎవరికైనా యూజ్ అయితే లైక్ చేయండి. ఓకే, మాలీజ్ అంటారు దీన్ని. మాలీజ్ ఎలా చేయాలి, ఎలా ఏమేమి చేయాలి, ఎలా చేస్తే బాగా వస్తుందని మీకు ఇందులో చెప్తాను. యూజ్ అయితే కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్గా పిండి తీసుకొని ఓన్లీ వాటర్ పోసి మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం చపాతీలు చేసే ముందు నూనె వేసి మంచిగా కలుపుకొని ప మంచిగా చపాతీలు చేసుకున్నట్టే చేసుకోవాలి, కానీ పిండి ఎక్కువ పెట్టుకోకుండా చేసుకోవాలి. ఇక పక్కకి మనం పెంక వేడి పెట్టుకోవాలి. చేస్తూ కాలుస్తూ మంచిగా చేసుకోవాలి. మంచిగా మామూలుగా ఎంత మాడినట్టు ఉండకూడదు, అంత తక్కువ కాలినట్టు ఉండకుండా మంచిగా లైట్గా కాల్చుకోవాలి. వేడి మున్న వేడి మీద ఉన్నప్పుడే అవన్నీ ముక్కలు ముక్కలుగా చేసి మంచిగా వేడికి తక్కువ కాకుండా చూసుకోవాలి. పక్కకి పాకం పెట్టుకోవాలి. చక్కెర పాకం పెట్టుకోవచ్చు, ఇష్టం బెల్లం పాకం కూడా పెట్టుకోవచ్చు. నేనైతే చక్కెర పాకం పెట్టుకున్నాను. చక్కెర పాకంలో ఇవి కలుపుకోవాలి. కొద్దిసేపు అంటే లైట్గా చల్లగా అయినాక మంచిగా అలా ఉండల్లాగా చేసుకుంటే మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కెడితే అంతే, మాలీజ్ రెడీ. సూపర్ అయ్యబ్బా. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగా అనిపించింది కాబట్టి ఈ వీడియో సెండ్ చేస్తున్నా. వీడియో మంచి నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. నేను టేస్ట్ చేసి ఎందుకు వీడియో పెట్టినా అంటే, ఒకవేళ మంచి ఇదైతేనే పెట్టాలి, లేకపోతే పెట్టొద్దని నా అభిప్రాయం. ఓకే, సబ్స్క్రైబ్ మర్చిపోకండి please friends, support me. Bye guys.